దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. సండే కొత్తింటి పనులు చేసినాం అందరం కలిసి. అప్పటిదప్పట్లో అనుకొని biryani కూడా బుక్ చేసిర్రు.
ఇదిగోండ్రి, తిన్నాక అప్పటి నుంచి నీళ్లు పడుతున్నాము. ఇటుకలు మీద ఉంటే కిందికి వేసినాము. మొత్తం ఇట్లా బురద దిగాలని నీళ్లు పట్టేస్తున్నాం అనమాట. మేస్త్రి వాళ్ళు ఇవాళ రానన్నారు. నీళ్లు పట్టకానికి బుడ్డ చూడండి, ఫోన్ చూస్తుండు.
ఏం పని చేస్తున్నాడు? ఆ పని మీద ఉన్నాడు.
అగో మట్టి కుప్ప సాటుకున్నాడు. ఇవన్నీ ఇటుకలు కిందికి వేసినాం మేమే. ఇవాళ డబ్బా రాలేదని కట్టలేరనమాట పిల్లలకి డబ్బా. ఇదిగోండి నీళ్ళు పారతోని మేమే వేసినాం. ఇది శాతనైన కాడికి వేస్తున్నాం ఇవాళ ఐతారం పని. సిడీలకు అని చెప్పినా కదా, అది మొత్తం ఇది లోకారం లాగా వేయాలంట. కానీ ఇది కట్టినాక ఏమన్నారు, పిల్లలు పోసినాక వేస్తే బాగుంటుందంట, లేకుంటే వాళ్ళకు కట్టరాదంట. మొత్తం దీన్ని నిండా నీళ్లు పట్టి గడ్డపారలతో గుద్దాలంట లోపలికి ఇట్లా. అప్పుడు నీళ్ళు కిందికి పోయి ఇట్లా దిగకుండా అవుతాయంట బండలు. చూడాలి ఎట్లా ఎట్లా అనేది. పని అయితే కష్టమే ఉంది, కూలోళ్ళం పెట్టాలి, అంత మంచి పని చేసేటోళ్ళని చూడాలి. ఇక నీళ్ళు పడుతుండు తిన్నప్పటి నుంచి. బోర్ ఇప్పటిదాకా ఆగిపోయింది, మళ్ళీ ఏమైందేమో బంద్ చేసి వేస్తే మళ్ళా కొంచెం ప్రెజర్ అయ్యింది. భయమైంది జరా బోర్కి ఏమైందేమో అని. ఇక్కడ చూపి బోరు. ఇప్పుడాక సన్నగా అయింది ఒకటే పారి. ఇద్దరు ముగ్గురు ఇక్కడ దిగబడే అంట మోటార్లు, అట్లా కూడా అయినాయి. నీడపట చూస్తున్నావు మంచిగా ఫోన్ ఆడుకుంటా. నీడ ఎక్కడుందా అని చూస్తురు ఎండకు. ఎండ మామూలుగా లేదు. నీళ్ళు పడుతుండు. ఇంట్లో పనులు చేసినాము. ఇవాళ చేపల పులుసు పెట్టినా, వీడియో తీయలేకపోయినా చేత కాలేదు. ఎండ కూడా ఎట్లొచ్చేస్తుంది చూడండి. ఇంట్లోకి ఇట్లా వేడి కాకలాగా వస్తుంది అన్నట్టు. పాలు ఇప్పుడే వేడి చేసినవి, అందుకే మూత పెట్టలేదు, కాలుతున్నాయి. చేపల కూర పులుసు పెట్టిన. ఇంకా ఫ్రిడ్జ్ లేదు కాబట్టి ఇట్లా చేపలు ఇగో మసాలా కలిపి పెట్టిన అన్నట్టు. మొత్తం పని చేసేసిన. బియ్యం కడగాలి పగటిలన్నానికి. రైస్ కుక్కర్ తెచ్చుకున్న అక్కడ నుంచి. ఫ్రిడ్జ్ కూడా తెచ్చుకోలేము, కూలర్ కూడా ఉంది కానీ అది కూడా తెచ్చుకోలేము. రైస్ కుక్కర్ మిక్సీ తెచ్చుకున్నాం అంతే. పని మీద పడితే మరి అన్నం కూడా అవుతుంది కదా అని FM ఒకటి తెచ్చుకున్నాం టీవీ బదులు.
ఇది మేము ఉంటున్న గది. అడ్జస్ట్ అవుతున్నాం అంతే ఎండకు. ఇదిగోండి తయారైపోయినాం పగటిలు అన్నం తిందామని. ఏమేం చేసిన అంటే చేసిన మా వాళ్ళు biryani బుక్ చేసిర్రు. ఏం చేయాలి చెప్పుండ్రి. ఇక చేపల పులుసు, చేపల పులుసు అంటే చేపల ఫ్రై ఇడ పెట్టిన. చేద్దామంటే వద్దంట, biryani బాగుంటుందంట. అయితారు ఇవాళ బుక్ చేసిర్రు ఆల్రెడీ.
444 అయింది.
ఇగో చేపల పులుసు ఇడ ఇవి వద్దంట, ఇద్దరు బుక్ చేసుకుంటున్నాడు.
400.
మా పెద్దోడేమో వాళ్ళ దోస్తు వాళ్ళ ఇంటికి పోయిండు, లేడు. పగటిలు అన్నం తిందామని చూస్తున్నాము. biryani వచ్చిన తర్వాత చూడాలి. ఇంట్లో వేస్తే బాగాలేదని బయటకని బుక్ చేసుకోరు. ఏమంటారు చూడండి, పొరిగొంటి కూర రుచులే బాగుంటాయి కదా, ఇంట్లో రుచులు బాగుండవు. నేనేం పొద్దుగాల లేచి కష్టపడి వండితే వద్దంట. ఇంకోటి అన్నం కూడా అయింది, చూపిస్తా. ఇదిగోండి అన్నం కూడా ఉడుకుతుంది.
ఆయన ఫాలో చేస్తుంది.
ఇక పొద్దుమి తినాల్సిందే సలన్నం, తప్పదు. అందుకే ఇల్లంతా కూడా చూపిస్తున్నా. ఉబ్బరం అయితే మామూలుగా లేదు. ఇట్లా మొహం కడుక్కోగానే మళ్ళీ అట్లా చెమటలు వచ్చేస్తున్నాయి. కారం, ఉప్పు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ అంతే కలిపి పెట్టిన పొద్దుగల.
సెకండ్ టర్న్ తీసుకుంటుంది బాగా.
నూనె లేంచేది ఒకటే ఉంది. పొద్దుగలనే తెచ్చిండు
డాడీ వచ్చింది.
చేపల కూర. పొద్దుమిక్కడికి అవుతుందిలే, చూసుకోండి, బుక్ చేసుకుంటారు పార్సల్. అది పెద్ద గిఫ్ట్ వచ్చినట్టుంది. ఫోన్లో చూస్తుర్రు. ఏడుండా వచ్చిండా? ఫోన్ వస్తుంది, వచ్చేసింది పార్సల్.
దండమూడి అనిల్ కుమార్.
అది అదే
ఎక్కడి నుంచి ఇది?
ఈడ ఎంఆర్సీబీ గండిమైసమ్మ ఎంఆర్సీబీ స్కాన్ చేస్తారా?
ఎంఆర్సీబీ అడ్రస్ రాలే దానికోసమేనా?
విక్కీ
రాజేష్ ఫోన్ ఎత్తట్లే. ఫోన్ చేసి కానీ నాకు ఇది రాలే.
ఇక్కడ చూపి. దేవుడా,
నేను చూసేసరికి కట్ట వచ్చినట్టుంది అది. మరి ఫోన్ చేసిందని చూస్తే కట్ అయిపోయింది. సరే, ధన్యవాదాలు. ధన్యవాదాలు.
అయిపోయినాయా పార్సల్? ఓ
కరెక్ట్
ఎంత అయింది? ఎంత అయింది ఖర్చు
444.
దానికా? దేవుడా, 3 నాలుగులు. దేవుడా చాలు, 3 నాలుగులు.
షాపే ఇంకో
పై పైగా భగవాన్లా. ఓ దీన్ని mandi biryani అంటారంట. ఏమంత రాలేదు.
ఈ చికెన్ పీస్ ఉన్నాయండి.
ఇంకోట
చికెన్ పీస్ సపరేట్ ఉంటుంది.
ఆహాహా. అలాగలాగా వేసిరేమో.
ఓకే.
ఓ కోడే వచ్చి కూర్చున్నట్టుంది ఈడ. పెడతా మనుషులను పంచుతున్నాడు, ఆస్తులు పంచినట్టు.
లేకపోతే నేను తీసుకున్నాను, మీరు అది తీసుకోండి.
అన్నం చెప్పాను మళ్ళీ సాయంత్రం మనమే తెచ్చుకోవాలి.
మనిషికో ముక్క. చాలు చాలు అయ్యా.
సరే.
బాగుంది రుచి అయితే. ఇది ఫ్రంట్ కెమెరా, మళ్ళీ అడుగుతారు ఎనిమిది శాతం తింటున్నావు అక్క అని. మా బుడ్డోడు తిన్నాడు, తిన్నాక నీళ్లు పడుతాడు. మంచిగా పట్టినా పని చేస్తాడు జర, బతిలు ఆడించుకున్నాడు అంతే. ఇటుకలకు పట్టకు. ఫోన్ వస్తుందా? ఇంకొకటి చూపిస్తా. ఊర్లలోకి వస్తారు చూడండి, సాయిబాబా దేవుని బండి అన్నట్టు. అగో వాళ్ళు గుడిసెలు వేసుకొని ఉన్నారు, ఇట్లా ఉంటారు. ఇక్కడ ఉన్నారు చూడండి, వాళ్ళైతే నెల రోజులు అవుతుంది నేను చూడబట్టి వాళ్ళు ఉన్నారు. వీళ్ళు నీళ్ళు అవన్నీ ఎక్కడ తెచ్చుకుంటారో నాకు కూడా తెలియదు, కానీ ఎంత కష్టమైనా ఇష్టంగా ఉంటారు. చాలా మంది ఉన్నారు ఇక్కడ. పెద్దగా చిన్నగా చూపిస్తున్నా, దూరం నుంచి తీస్తున్న వీడియో. తీసుకో ఆ పైపు, మళ్ళా కొడుతురు ఈరోజు. మా ఆయన ఇంటికాడ ఉన్నందుకు ఎన్నిసార్లు కొడుతుండో తెలియదు. దిగాలంట మట్టికి కూడా కిందికి. పొద్దంతా పని చేస్తున్నాం అందరం కలిసి. మన ఇంటికి మనం చేసుకోవడంలో తప్పు లేదు కదా. ఇట్లా నీళ్లు కొడితే నెలకి 13,000 అంటే ఈడ. గట్ల గుడిసెలు వేసుకొని ఉంటారు అనమాట జా దగ్గరని. మెటీరియల్ కావాలి కాస్తారు, ఇట్లా కన్స్ట్రక్షన్కి నీళ్లు పడతారు అన్నట్టు 2 సార్లు అంతే. ఇంటలం అయితే ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు పట్టుకోవచ్చు. పట్టినాం కదా, ఇదిగోండ్రి మట్టి కూడా ఎట్లా దిగిందో భీములే కిందికించి.
పొద్దున్న నుంచి వటపటికే దిగింది. ఇక్కడ పడుతుంటే అక్కడ పోతున్నాయి అన్నట్టు. సొరంగం పడ్డది. ఇంగో దీనంత లెవెల్ మట్టి పోయాలి ఇప్పుడు. అగో గానే ఉంది, అది మాట్లాడినాము. మొరము ఈడ పోస్తారంట. ఇవాళకి ఈ వీడియో ఇంతే, ఇక ఉంటా మరి. ఐతారం ఇట్లా గడిచింది మా పెద్దోడు లేకుండా. వస్తుండంట, వాళ్ళ దోస్తు వాళ్ళ ఇంటికి పోయిండు, మియాపూరేమో పోయిండంట, వస్తుండు, ఫోన్ తీసుకొని పోయిండనమాట. కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో ఇస్తున్నట్టయితే నా ఛానల్ Vinny memories and vlog subscribe చేసుకోండి. బాయ్ దోస్తులందరికీ.